రెండేళ్ల క్రితం అంటే మనం anandanilayamలోకి వచ్చిన సంవత్సరం ఇట్లానే పువ్వుల అలంకారం బాగా చేశానండి. రాజమండ్రి నుంచే వచ్చినాయి. ఆ సందర్భం మీకు గుర్తుందా అండి? ఎవరు తెచ్చారో మీకు గుర్తుంటే కనుక తప్పకుండా చెప్పండి. అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. ఊరు నుంచి వస్తూ కడియపు లంకలో పూల మార్కెట్లో ఆగి చాలా పువ్వులు తీసుకొచ్చానండి. బంతి పువ్వులు, చామంతులు, గులాబీలు అన్నీ తీసుకువచ్చాను అనమాట. ఉగాది పండుగ వస్తుంది కదా, ఉగాది పండుగకి డెకరేషన్ కూడా చేసుకోవటానికి ఉపయోగపడతాయి అనే ఉద్దేశంతో పువ్వులైతే తెచ్చుకున్నాను. కానీ ఇవన్నీ దండలుగా గుచ్చటానికి చాలా టైమే పడుతుందండి. ఎవరన్నా హెల్ప్ ఉంటే ఇంకా కొంచెం ఈజీగా అవుతుంది. ఇక ఈరోజు మధ్యాహ్నం నుంచి పువ్వులు గుచ్చే పని పెట్టుకున్నానండి. రెండు బేషన్లో రెండు రంగుల బంతి పువ్వుల్ని తెచ్చుకుని, అలానే గుచ్చటానికి దారం బండిలు, సూదులు అన్నీ రెడీగా తెచ్చుకున్నాను. ఈ దండలు కట్టడానికి బెల్స్ ఉన్నాయి చూడండి, అడుగున వేలాడేస్తాం కదా, ఈ బెల్స్ని అమెజాన్లో ఆర్డర్ చేసి తెప్పించాను అనమాట. అవి యాభై బెల్స్ అండి. యాభై బెల్స్ కూడా థౌజండ్ రూపీస్, అంటే ఒక్కొక్క బెల్ వచ్చి ట్వంటీ రూపీస్ పడుతుంది. కాకపోతే ఇవి రీయూజబుల్, మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసి వాడుకోవచ్చు, మళ్ళీ జాగ్రత్త చేసుకుని అవసరమైనప్పుడు వాడుకోవచ్చు అనమాట. ఇవి నాకు బాగా నచ్చినాయి అండి. ఈ యాభై బెల్స్ ఉన్నాయి కాబట్టి యాభై దండలు కట్టి వరండా చుట్టూ కట్టాలి అనేది నా అభిప్రాయం అనమాట అండి. <laughs> కానీ ఈ యాభై దండలు కట్టడానికి ఎంత టైం పడుతుందో చూడాలి. అలానే ఈ పువ్వులకి కొంచెం కాడలు ఎక్కువగా ఉన్నాయండి. ఎక్కువ కాడ ఉంటే గుచ్చటం కష్టం కదా. ఇంతలోకి మా వారు కూడా వస్తే కొంచెం ఆ కాడలు కట్ చేసి ఇవ్వండి, నేను గుచ్చుతూ ఉంటాను అని అడిగాను అనమాట. మా వారి హెల్ప్ తోటి ఒక్కొక్కటి ఒక్కొక్కటి దండలుగా గుచ్చానండి. మాకు సాయం చిలకమ్మలు కూడా వస్తూ ఉన్నాయండి. ఫీడర్ల మీదకి చిలకమ్మలు వాలి ఫుడ్ తింటూ ఉంటాయి కదండి. వాటి టైము ఈవినింగ్ టైం కూడా తింటాయండి. త్రీ ఓ క్లాక్ అప్పటి నుంచి కూడా వాలుతూ ఉంటాయి. అసలు ఈ చిలకలకి ఒక టైం అంటూ ఏమీ లేదండి. ఇక్కడ ఫీడర్ల మీదకి వాలటానికి మిట్ట మధ్యాహ్నం కూడా వస్తాయి, ఉదయం వస్తాయి, సాయంత్రం వస్తాయి. డే టైం అంతా కూడా చిలకలు తిరుగుతూనే ఉంటాయండి. మా వారు హెల్ప్ చేస్తూ ఉన్నారు కదా, టక్టకా గుచ్చేస్తూ ఉన్నానండి. ఏమండి, మా వారితో పని చేయించాలంటే మంచిగా కబుర్లు చెప్తే చాలండి, చక్కగా ఇలాంటి పనులు చేస్తారు. ఆయనకి పెద్ద బరువైన పనులు అటువంటి ఏమీ చెప్పమన్నమాట అండి. జస్ట్ ఇలాంటివి ఏమన్నా ఇద్దరం కూర్చొని చేసే విధంగా ఉండేవి. ఓ పది నిమిషాలు కూర్చోండి, పువ్వులన్నీ గుచ్చేస్తాను అని అంటే కూర్చుంటారనమాట. ఎందుకంటే ఒక్కళ్ళమే మనం గుచ్చుతూ ఉండాలనుకోండి, మనకి బోరింగ్గా అనిపిస్తుంది, అంత ఇంట్రెస్ట్గా ఉండదన్నమాట ఆ పని. అట్లానే ఇలా ఎవరితో అన్నా మాట్లాడుతూ నాలుగు కబుర్లు చెబుతూ ఈ పని చేసామనుకోండి, మనకి పని చేసినట్లు అనిపించదు అనమాట, సులువుగా అయిపోయినట్లు అనిపిస్తుంది.
ఆ కబుర్లు, ఈ కబుర్లు, ఊరెళ్ళొచ్చిన కబుర్లు అన్నీ మాట్లాడుకుంటూ ఇక పువ్వుల్ని గుచ్చుతూ కూర్చున్నాను అనమాట అండి.
ఇదిగోండి ఒక గంటతోటి ఇలాగ వేసి ఎన్ని గుచ్చాను. ఏమండి ఎన్ని గుచ్చాం?
చూస్తాను. రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఒకటి ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పన్నెండు దండలు. ఎంత మళ్ళా కూలి?
మళ్ళీ లెక్క పెట్టండి.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఒకటి ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు.
Very good. మా వారు ఏడు అంకె లేకుండా లెక్క పెడతారు అనమాట అండి. అందుకని మళ్ళీ లెక్క పెట్టండి అని అన్నా, మీరు వింటారని. మన పెళ్లి చూపుల్లో మీకు గుర్తుందా? మా బాబాయ్ డబ్బులు కట్టించి లెక్క పెట్టమని అన్నారు, గుర్తుందా అండి? ఓ ఆనంద్ గారు, పెళ్లి చూపులను గుర్తు తెచ్చుకోండి.
ఓయ్.
మా బాబాయ్ ఏం చేశాడు చెప్పండి.
ఏ మమ్మల్ని అంత తక్కువ అంచనా అయితే అలాగే.
ఎందుకు బాబాయ్? తర్వాత అడిగాను బాబాయ్ని, ఎందుకు అని అంటే బిజినెస్ కదా చేసేది, ఆ డబ్బులు లెక్క పెట్టే విధానంలో ఆ అబ్బాయిది తెలుస్తుంది, ఏంటి బిజినెస్ చేస్తాడా ఏంటి అన్నది. మీరంతా ఏడు లెక్క పెట్టలేదంట. బిజినెస్ చాలా బాగా చేస్తాడు కుర్రోడు అని చెప్పాడు బాబాయ్. ఇన్ని కథలు ఉంటాయండి ఇదివరకు పెళ్లి చూపుల్లో. ఈ అయ్యగారంట ఏడు అంకే నాకు చెప్పలేదంట, అందుకనే మళ్ళీ లెక్క పెట్టండి అన్నాను. లెక్క పెట్టరండి ఎప్పుడూను. ఏంటి జంపా
ఇదిగో అమ్మగారు పంపించాలి కదా.
ఏంటి? సరే పని ఉన్నదా, వెళ్ళండి. నైటీ వేసుకున్నాను తీక అంటే అంటుంది. నువ్వు పంజాబీ డ్రెస్సులు వేసుకో పిల్ల, వేసుకోదు.
ఇంతలోకి బేబీ పద్మగారు ఇద్దరు వచ్చి పువ్వులు నేను కూడా గుచ్చుతాంలేండి అని వచ్చారనమాట. మా బేబీకి ఒక అలవాటు ఉంటుందండి, మేము అందరం ఏడిపిస్తాము.
కొంచెం వంకర ఉన్నది, ఎక్కువ తక్కువ ఉంది.
మనం చీరలు కొనుక్కున్నట్టు తను నైటీలు కొనుక్కుంటుంది, కాస్ట్లీ కాస్ట్లీ నైటీలు అన్నీ కొనుక్కుంటుంది అనమాట అండి.
పర్ఫెక్ట్.
నైటీలు అంటే అయ్యో పిచ్చి పిచ్చి అటువంటివి కొనుక్కోదు. <laughs> మేము ఎప్పుడు ఏడిపిస్తూ ఉంటాం అనమాట.
ఇగో బెల్స్ అక్కడ వరకు వేసాం, సరిపోతాయిగా.
మీ అమ్మాయి పెళ్లిలో నీకు పట్టు నైటీ పెట్టాల్సింది మీ వేపరాలు గారికి తెలియలేదు అనుకుంటా అని చెప్పి ఏడిపిస్తూ ఉంటాం అనమాట.
పువ్వులు ఉన్నాయనుకో ఇంకో బెల్లుని దిగువ వరకు వేద్దాం,
ఫంక్షన్ అనుకోండి, పట్టు నైటీ వేసుకురా బేబీ అని అంటూ ఉంటాం అనమాట.
కిందికా పైకా అవి.
<laughs> ఎప్పుడన్నా చీర కట్టుకుని వచ్చిందనుకోండి, వాళ్ళ ఆనుమాయ ఏడిపిస్తూ ఉంటారనమాట.
ఓ రెండు బస్తాలు తెస్తే మా ఫ్రెండ్స్కి ఇచ్చేవాళ్ళని అన్నాను.
అమ్మో ఈవేళ వర్షం వచ్చేస్తుంది, ఈవేళ ఎండ విపరీతంగా కాసేస్తుంది అని చెప్పి ఏడిపిస్తూ ఉంటారు.
నాకు గుర్తులేదు మరి, నాకు ఐడియా లేదు.
ఈ బేబీ వాళ్ళు చిన్న పిల్లలప్పటి నుంచి కూడా మాకు తెలుసండి.
ఇదిగోండి దాసుకోవచ్చు,
నా పెళ్ళప్పటికీ వీళ్ళు చిన్న చిన్న పిల్లలు, బహుశా ఏ ఐదో తరగతి ఆరో తరగతి చదువుతూ ఉండుంటారు.
దాసుకోవచ్చు కాదమ్మా.
మా పాత ఫోటోల్లో ఉంటుంది, చూపిస్తానులేండి. <laughs> ఆ! అయన్నీ తలుచుకుని నవ్వుకుంటూ ఉంటామనమాట. ఆహ్, ఇక బేబీ, పద్మగారు ఇద్దరు కూర్చొని చాలా ఆ దండలన్నీ గుచ్చారనమాటండి.
ఇంకోటి వేస్తావా? సరిపోద్దా? చాలా.
సరే ఎవరన్నా వచ్చిన తర్వాత ఈ దండలు కట్టిస్తాను అంటే, చాల్లేండి ఆళ్ళొచ్చి కట్టేదేంటి, నేనే కట్టేసేస్తాను అని చెప్పి బేబీ పొడవుగా ఉంటది కదండీ! పిట్టగోడ మన ఈ పేరపెట్ట వాళ్ళలాగా ఉంది కదా!
పొద్దున్న తెచ్చినవి అన్నీ కూడా వీడియో చేశా.
చుట్టూను వరండా చుట్టూ.
గొడుగులు, వింజామరలు, శ్రీరామనవమికి అన్నీ తె కొట్టేస్తావా?
అదెక్కితే అందేసేస్తదనమాట. మొత్తం కట్టేసిందండి.
చాలా. ఇటు వెంపు పెద్ద ఏం కనపడవు.
తీసి మూడు వదిలేవు, తీసి మూడు వదిలేవు,
ఆ మూలొద్దులే. ఇక్కడ రెండేసి మూడు వదిలేవా?
మూడేసేమన్నా రా
అసలు ఇది ఇప్పేయాల్సిందేమో కదా, ఇది ఇప్పేయాల్సిందే.
బాగాలేదనా? ఏదో ఒక దండ కింద ఉంది కదా,
వాళ్తుంది ఏదో, వాళ్తున్నాయిలే చిలకలు దాని మీద.
కిందలు ఏం లేవండి.
ఆహా, దాని మీద వాళ్తున్నాయి ఉత్తినే. ఉండని ఇది ఇప్పు బేబీ, బియ్యం వేద్దాం
అదే రా తిరగట్లేదు నాకు మొన్న.
వేద్దాంలే.
ఎన్ని దండలు కట్టినా పువ్వులు తరగట్లేదండి. మీరసలు చెప్తే నమ్మరండి. వంద రూపాయలు బంతి పువ్వులండి ఇయ్యి. ఈ వంద రూపాయల బంతి పువ్వులతో ఎంత అలంకారం చేసేస్తున్నామో చూడండి. అంటే గుచ్చటం కొద్దిగా కష్టం అవుతది అంతే తప్ప పువ్వులైతే చవకగానే వచ్చినాయండి.
ఇదిగోండి పింక్ గులాబీలు తెచ్చాను కదా, ఎంత బాగున్నాయో ఈ గులాబీలు అసలు. ఈ కలరే పింక్ అంటే పింక్ కాదు, పీచ్ కలర్ గులాబీలు ఇవి. కేజీకి ఇన్ని వచ్చినాయండి. కేజీ కేజీ హండ్రెడ్. గట్టిగానే ఉన్నాయి. మాల కట్టొచ్చు అనుకుంటున్నాను. లక్ష్మీదేవికి మాల కట్టేద్దాం. ఇక్కడే బేబీ ఇవన్నీ సింగిల్గా కట్టయిన మాల లక్ష్మీదేవికి వేద్దాం ఈ ట్రిప్పు. ఒకే రంగు బాగున్నది కదా. బరువుగా ఉంటుంది. ఫ్యాన్ కట్టేవా సాయి? అరే మోటార్ వేయటం మర్చిపోయానేంటి, టైం అయిపోయింది. మీరు అన్నారా ఇందాక మోటార్కి వెళ్తున్నాను అని? అప్పుడన్నా వేసాను కదా.
వెయ్యండి, ఇంకా అరగంట వస్తుంది.
వస్తుందా? వద్దులే, పొద్దున్నే వేస్తానులే. అందరూ కడుగుళ్ళు దులుపుళ్ళు ఏడావిడిలోనే ఉన్నారు. అసలు ఎంత బాగున్నాయి చూసావా బేబీ? పీచ్ కలరు, ఉల్లిపొట్టు రంగు.
కలర్ కూడా కలర్ కూడా మంచి బాదం జీడి కలర్ ఏదంట.
అదే అంటున్నాను, ఉల్లిపొట్టు రంగు. ఉల్లిపొట్టు రంగు.
దూరం దూరంగా కట్టండి.
దూరంగా కట్టనా?
ఉమ్. నువ్వు లావు వస్తుంది కదా, దూరంగానే కట్టాలి.
ఇదిగో ఇలా కడతాను.
ఉమ్, ఇంకా దూరంగానే కట్టాలి. తిరగాలి దండ మనం ఇలా ఇలా కడితే.
అండి గులాబీల మాల ఇలా వేసాము, బరువుకి ఆగట్లేదండి. అందుకనే ఇక అలాగా లవంగాల మాల ఉన్నది కదా, అట్లా దాపు పెట్టి అలా వేసాం
అన్నింటినీ కట్టేద్దాం ఒకటి.
అంతే. ఒకటోదిలో ఒకటే. ఒకళ్ళని అడిగేదేంటి, మనమే కట్టేస్తున్నాం. వాళ్ళు వచ్చేంతవరకు ఉంచితే పువ్వులు ఒడిగిపోతాయి. బేబీ ఆగేలా లేదు. కట్టేస్తాను కట్టేస్తానని మొత్తం కట్టేసింది. ఇదిగోండి పాత దండలు తీసి ఇవి ఇవి పెడుతున్నాను. ఇది అమెజాన్లో తెప్పించానండి చాలా క్రితం, మీకు గుర్తుండి ఉంటుంది. మన పూజా మందిరంలో ఇదే ఉండేది కదా. ఆ తర్వాత మామిడాకులు లాంటివి పెట్టాము. ఇది కాదు, ఓ బాగుంది, కానీ పైకి వెళ్ళింది అది. అంటే పూల అలంకారం అంతా అయ్యేసరికి తొమ్మిది అయింది టైము. ఇదిగో ఈ గుమ్మానికి కూడా కట్టేసాం.
నేను నాలుగింటికి మొదలెట్టామండి, ఐదింటికా?
ఐదా? ఐదు. నేను నాలుగింటికి
నేను ఐదింటికి వచ్చాను.
ఆనుమాయ ఆనుమాయతో కూర్చాను కదా.
మీ ఆనమాయ హెల్పింగ్ ఇవాళ
ఎంత మేము కడితే ఆన్మా హెల్పింగ్ అంటున్నారా?
స్టార్టింగ్ స్టార్టింగ్ ఇంక నువ్వు రాగానే జంప్ అయిపోయారు. బాగుంది కదా.
బాగుంది.
ఇదిగోండి మొత్తం ఏదో పూల కొట్టులాగా ఉన్నాయి అంతాని.
ఇది పొద్దున్న
ఆ పువ్వుల మయం చూడండి.
కానీ సన్నగా ఉంది దాన్ని.
ఏదండ ఇదా? అవును, గజమాలలాగా అయితే బాగుండేది.
ఇల్లు ఇల్లుకి అన్నం లావు సరిపోలేదు, సన్నంగా ఉంది.
ఇదిగోండి మొత్తం ఇలాగా.
అయ్యో కింద తడిపోయింది ఆంటీ, కిందది సరిగ్గా కట్టలేదు.
అమ్మా ఇదిగో కృష్ణయ్యకేమో ఇలాగేసాం, కృష్ణయ్యకి రెండు దండలు. Bye, good night, thanks అండి. తొమ్మిదింటి వరకు కూర్చుని కట్టారమ్మా. పద్మగారు బేబీ ఇద్దరు కట్టేశారు మొత్తం. కొన్నేమో కొన్ని దండలు నేను కట్టాను ఆయన హెల్ప్ తోటి. ఇంకా తర్వాత మొత్తం దండలన్నీ గుచ్చేశారు ఇద్దరు కలిపి. ఎంత అందంగా ఉందో చూడండి. ఇదిగోండి ఫైనల్గా పూలమాలలన్నీ ఇదిగోండి ఈ విధంగా కట్టాము. బెల్స్ బాగున్నాయండి.
అంటే పూజ గదికేమో ఈ విధంగా పూల డెకరేషన్ చేసాం. ఆ చివరన ఈ చివరన మామిడి ఆకులు, మామిడి తోరణాలు కడితే బాగుంటుందనే ఉద్దేశంతో కొంచెం గ్యాప్ ఉంచాను అనమాట. బెల్స్ అయితే చాలా అందంగా ఉన్నాయండి. బంతి పువ్వులు అయితే అన్నీ మాలలు కట్టేసాము. ఇంకా చామంతులు, గులాబీలు ఉన్నాయన్నమాట. చామంతులు చూడండి ఎంత ఫ్రెష్గా ఎలాగున్నాయో చామంతులు. అలానే గులాబీలు చూడండి, ఇగో గులాబీలు ఈ కలర్ ఎక్కువ లేవు అని చెప్పి కొన్ని ఉంటే ఇచ్చారు అని చెప్పాను కదండి. ఈ పువ్వులన్నీ ట్వంటీ రూపీస్ తీసుకున్నారండి అంతే ఈ ఈ గులాబీలకి. యాక్చువల్గా మార్కెట్లో అట్లా ఇవ్వరు, కేజీల లెక్కనే ఇస్తారు. ఈ రెడ్ గులాబీలు కావాలి అని అంటే లేవమ్మా అయిపోయినాయి అన్నారు. అడుగున టబ్లో ఉన్నాయే తీసుకున్నాను అనమాట. చూడండి ఎంత ఫ్రెష్గా ఎంత అందంగా ఉన్నాయో. ఇవన్నీ కూడా ఇప్పుడు గుచ్చటం అంటే కష్టం అవుతుంది, అందుకనే ఇక రేపు వీటి సంగతి చూస్తామండి. ఇలా పూల అలంకారం వరండా అంతా కూడా చేసుకున్న తర్వాత నాకు ఒకటే అనిపించిందండి, ఎప్పుడు అవకాశం దొరికినా సరే మన ఆనంద నిలయానికి ఇట్లా పువ్వులతో అలంకారం చేసుకుంటూ ఉండాలి అని అనిపించిందండి. ఎందుకంటే ఒక పండగో పబ్బమో శుభకార్యమో ఏదైనా విశేషమైన రోజో మాత్రమే ఇంటికి అలంకారం చేస్తూ ఉంటాం కదా. ఆ అలంకారం ఆ సందర్భానికి సంబంధించి అలంకారం అనమాట. కానీ ఇలా చేసుకున్నప్పుడు మాత్రం నా ఇంటికి అంటే మన ఆనంద నిలయానికి గృహలక్ష్మి తల్లికి చేసుకున్న అలంకారంగా నాకు చాలా ఆనందంగా అనిపించిందండి. అసలు బెల్స్ ఇంకొక ప్యాకెట్ కూడా తెప్పిస్తే కరెక్ట్గా అన్ని డిజైన్లకి సరిపోతాయి అన్నమాట అండి. అంటే కోణాల్లాగా ఉన్నాయి కదా, వాటన్నిటికీ సరిపోతాయి అని అనిపించింది. అలానే కృష్ణయ్యకి కూడా రెండు దండలు వేశామండి. కృష్ణయ్య కూడా భలే ముద్దుగా ఉన్నాడులేండి. ఈ పువ్వులన్నిటికీ వంద రూపాయలు అయ్యింది, వంద రూపాయలు అయ్యిందని అస్తమాను అదే గుర్తుకొస్తుంది అనమాట అండి. నిజానికి పువ్వుల కన్నా గంటలే ఖరీదండి. గంటలు వెయ్యి రూపాయలు, పువ్వులేమో వంద రూపాయలే. బంతి పువ్వులు పసుపు బంతులు అయితేనేమో పది రూపాయలు కేజీ, ఎరుపు బంతులు అయితేనేమో ఇరవై రూపాయలు తీసుకున్నారు. మొత్తానికి ఒక వంద రూపాయలకి అవి తీసుకున్నాను అనమాట. వంద రూపాయల పువ్వులు ఇవన్నీ ఇంతలాగా వచ్చిందనమాట అండి. నాకు భలే భలే సంతోషంగా అనిపించిందండి. మన ఆడవాళ్ళం అందరం కూడా పువ్వులంటే పిచ్చండి, పడి చచ్చిపోతూ ఉంటాం కదా. అందున ఇలా చవకగా బోల్డన్ని పువ్వులు వచ్చినాయి అని అంటే ఇంకా ఆనందపడిపోతాం. ఏంటో మరి ఆ కక్కుర్తి అంటారో మరి అది ఏమంటారో నాకు తెలియదు, కానీ అది కక్కుర్తి కూడా కాదండి, అదొక ఆనందం, అదో ఫీలింగ్ అంతే అండి. అలానే మహాలక్ష్మి తల్లికి ఈ ఎర్రని పీచ్ కలరు గులాబీలు మాల వేశాను. ఇంకా దగ్గరికి కట్టినా బాగుండేదండి. కాకపోతే మిగతా పువ్వులన్నీ పూజా మందిరంలో దేవతల కోసం గుచ్చి ఉంచాను అన్నమాట అండి.
ఇక తెల్లారితే ఉగాది కదండి. ఈ నూతన సంవత్సరం ఉగాది పండుగకి మన anandanilayam కొత్త శోభతో, అంటే పూల డెకరేషన్తో కళకళలాడిపోతుందన్నమాట. రెండేళ్ల క్రితం అంటే మనం ఆనంద నిలయంలోకి వచ్చిన మొదటి సంవత్సరం ఇలానే ఉగాదికి బోలెడన్ని పువ్వులు వచ్చినాయండి. ఇట్లానే రాజమండ్రి నుంచే వచ్చినాయి. మీకు ఎవరికన్నా గుర్తుందా అండి? అమ్మవారికి ఇలానే పెద్ద గజమాల ఎర్రని గులాబీలతోటి వేశాము. మీకు ఎవరికన్నా గుర్తుంటే, ఎవరు తెచ్చారు అన్నది గుర్తుంటే కనుక తప్పకుండా చెప్పండి. నేను చాలా చాలా సంతోషిస్తాను. ఇక ఈ రాత్రికి నేను పడుకున్నట్టే అండి. ఎక్కువ పువ్వులు ఉన్నాయనుకోండి, ఎప్పుడెప్పుడు తెల్లారుద్దా, ఎప్పుడెప్పుడు పువ్వులతో అలంకారం చేసుకుని పూజ చేసుకుందామా అని నాకు కంటి నిండా నిద్ర పట్టదండి. నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా, మన ఆడవాళ్ళందరికీ పువ్వులంటే పిచ్చండి. <laughs> నాలాగా పూల పిచ్చి వాళ్ళు ఉన్నారండి మన ఫ్యామిలీలో? ఉంటే కనుక చెయ్యొత్తండి. <laughs> సరదాగా అంటున్నాను అనమాట. ఇక రేపు ఉదయం పండగ పనులతోటి ఉదయం ప్రారంభం అవుతుంది అనమాట. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.